హాయ్, హలో, నమస్తే, welcome back to MN cartoon Telugu. ఎలా ఉన్నారు దోస్తులు? బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అయితే మీకు వీడియో అర్థమైపోయింది అనుకుంటా టైటిల్ చూడగానే. ఈ వీడియో అయితే ఎవరిని ఉద్దేశించి కాదండి, ఓన్లీ మనం నవ్వుకోవడానికి కామెడీ మాత్రమే. వీడియో చూసి ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది వీడియో. ప్రతి క్షణ క్షణం నవ్వుతారు, పొట్టలు చెక్కలయ్యేలా ఉంది వీడియో అయితే. మొత్తం చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పదండి, వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఓయ్, ఏడెక్కుతావు? సీటు ఫుల్, పరిగెత్తుకుంటూ బాగానే వస్తున్నావు.
సీటు కావాలని ఏం లేదన్నా, నిలబడిపోతానులే.
నిలబడడానికి కూడా స్థలం లేదయ్యా, చూడాడా.
ఈ ఆడవాళ్ళు మొత్తం నిండిపోయారు కదా, వీళ్ళున్న బస్ ఎక్కే కన్నా నడుచుకుంటూ పోయింది బెస్ట్.
ఏయ్, right, right. Ticket, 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 ticket. అమ్మా, కార్డు ఇయ్యు.
తీసుకో.
ఏంటమ్మా, నేనేమన్నా బియ్యం వేస్తున్నా అనుకున్నావా? రేషన్ కార్డు ఇస్తున్నావు. ఆధార్ కార్డు తీ.
వై, నేను ఎలా కనిపిస్తున్నాను? బయటకొస్తే అన్ని కార్డులు పెట్టుకొని తిరుగుతా. తీసుకో టికెట్ ఇ.
యాడికి పోతున్నావు అక్క?
నా కూతురు నోరు తెరిచి, "అమ్మా, వెజ్ బిర్యానీ ఎట్లా చేస్తారమ్మా?" అని అడిగింది. అందుకే అక్కడే ఉండి వెజ్ బిర్యానీ చేసి తినబెట్టొద్దామా అని పోతున్నా.
రిటర్న్ ఎప్పుడు అక్క? ఈ రోజు పోతావా?
<laughs> ఏంటికి? ఏంటికి అడుగుతున్నట్టు?
<laughs> ఏం లేదక్క, నా కోసం కూడా రెండు వెజ్ బిర్యానీ తెస్తావని అడిగాను.
<laughs> నేను నా అల్లుడింటికి పోతా ఉండాను. 4 రోజులుండి నా ఇష్టం వచ్చినప్పుడు వద్దామనుకుంటున్నాను. చూడదగిన ప్లేస్లు ఏమైనా ఉన్నాయేమో, ఎలాగో ఫ్రీ బస్సే కదా, తిరిగి వద్దామని పోతా ఉన్నాను.
కానీలేమ్మా, నీ ఇష్టం వచ్చినప్పుడే రా, నాదేం పోయింది. టికెట్, టికెట్. చెప్పమ్మా, ఏడికియ్యాలే టికెట్?
నాకు టికెట్ ఏమొద్దు, మధ్యలోనే దిగిపోతా. కదరా? అవునవును.
ఇంకోసారి, ఇంకోసారి, ఇంకోసారి.
అవునవును.
ఓ, ఏడబడితే ఆడ ఆపడానికి ఏమైనా ఇది ఆట బొమ్మలు అనుకుంటివా ఏమి? బస్ స్టాప్లోనే ఆపుతాం.
సరేలే, కొత్తపల్లి కొట్టు.
ఏమ్మా, నీ కొడుకా?
వీడా? నా దొంగ నా కొడుకు వలె కొంపలో తిని సావడు, ఊరంతా తిరుగుతూ తినబెట్టాలంట. సతాయిస్తున్నాడు నాలుగు ముద్దలు తిననీకే. ఏయ్ తిను, తినమన్నానా? తినురా. వద్దమ్మా వద్దు, వద్దమ్మా వద్దు. తినరా, తింటావా లేదా? వద్దమ్మా వద్దు, నాకు వద్దు.
ఆ చెప్పమ్మా, ఏడికి?
అన్నా, ఈ బస్సు లాస్ట్ స్టాప్ ఏడికో చెప్పు.
అదేమమ్మా వెరైటీగా అడుగుతావు నువ్వు?
ఏం లేదు తమ్ముడు, ఇంట్లో ఒక్కదానికి బోరు కొడతా ఉంటే అట్లా తిరిగి వద్దామంట అని వచ్చాను తమ్ముడు.
ఓహో, అదా మ్యాటరు. ఈ బస్సు లాస్ట్ సికింద్రాబాద్. నీ సికింద్రాబాద్కి ఏనా టికెట్?
అయ్యో, ప్రెగ్నెంట్ ఉన్నట్టుంది, లేపకూడదు. ఓ, నేనేమి నీళ్ళు పోసుకోలేదు, ఇది గ్యాస్ ట్రబుల్. మరేంటికే అమ్మా సాపుకొని కూర్చున్నా? మీ నాయనదా ఏమన్నా బస్సు? లే లే పైకి. ఏ ఏమంటివే లోపర్ ముండా ఇప్పుడు? లేయే దున్నపోతు ముండా, లే, మీ నాయనదా బస్సు? ఏ మా నాయనంటావే నువ్వు? నీ అమ్మ అమ్మా, నన్నే కొడతావే నువ్వు?
అయ్యో అయ్యో, ఆడోళ్ళు కొట్టుకుంటున్నారు, అయ్యో అయ్యో.
కాయ్ రాజా కాయ్, బ్లూ కలర్ శారీ ఆంటీ మీద 1000 రూపాయలు. కాయ్ రాజా కాయ్, కాయ్ రాజా కాయ్, నైట్ మీద ఉన్న ఆంటీ మీద 2000. కాయ్ రాజా కాయ్.
ఏయ్ ఏయ్ కైతక్క, నువ్వు తగ్గద్దే. ఏయ్ ఏయ్, నైటీ ఆంటీ గెలిస్తే 200 అన్నావు.
ఏయ్ ఏయ్ అక్క ఏయ్.
అన్నా, నైట్ మీద 500 అన్నా. అయ్యో.
జుట్టు వదిలే కుక్క ముఖం దాన, జుట్టు వదులు. నువ్వు వదిలే కోతి ముండ, ఫస్ట్ జుట్టు వదిలే. నీ అమ్మ జుట్టు వదులు.
అది అది కొట్టండి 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 కొట్టండి, ఇంకా కొట్టుకోండి కొట్టుకోండి ఇంకా. ఏయ్ తల్గన్ తల్గన్.
అబ్బా, ఇది నేను చూడలేనప్పా.
ఏమప్పా, ఫైట్ చూసి ఎంజాయ్ చెయ్యు, యాడికి పోతాండావు?
యో, సాటి మొగాడినయ్యుండి ఆడోళ్ళు కొట్లాడుకుంటా ఉంటే చూస్తూ కూర్చోమంటావా?
వాళ్ళ మధ్యలోకి దూరుతావా? రన్నింగ్ ట్రైన్ అయినా ఆపొచ్చు గాని ఆడోళ్ళ గొడవలోకి దూరొద్దప్పా.
ఇప్పుడు నేను పోతా, వాళ్ళ గొడవని ఆపుతా, నువ్వు చూస్తా ఉండు.
అమ్మా.
అమ్మా. ఏది దమ్ముంటే కూసోయే, ఇది నా సీటే. హా? ఏంది, ఈ బస్ ఏమైనా నీ మొగుందనుకుంటున్నావే? లేవే లేవే, కోతి ముండలేవ్.
మో, చూడ్డానికి తల్లి కూతుర్లా ఉన్నారు ఇద్దరు. ఆ సిగ్గు లేదా కొట్లాడడానికి? కుక్కల్లాగా కొట్లాడుతున్నారు.
నేను కూతుర్లా కనిపిస్తున్నానా? కోతి ముఖం దానికి. దానికి అమ్మలా కనిపిస్తున్నాన్రా నేను? ఆ, ఏ యాంగిల్లో కనిపిస్తున్నాన్రా? బాడుకో నా కొడుకు. ఏమక్క, దీన్ని వేసుకుందామా? ఆ, పద. ఏయ్, డబుల్ కాదు రాజా, ఇప్పుడు మూడింతలు. కాయ్ రాజా కాయ్, కాయ్ రాజా కాయ్, రండి రండి.
ఏయ్ ఏయ్ అక్క, ఏయ్, తగ్గేదే లేదు. ఏయ్ ఏయ్, అబ్బా అబ్బా అబ్బో, ఏయ్ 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 ఏయ్.
ఏమ్మా, యాడికి పోతున్నావు? కాలేజీకి పోతున్నా ఆంటీ. మీరు? స్కూల్కు పోతున్నా అమ్మా, టీచింగ్ చేస్తాను. ఏమ్మా, దూరమేమో కదా కాలేజు? ఆ, చాలా దూరం. అయితే రోజు మా అన్నయ్య నన్ను కాలేజీ దగ్గర దింపి వాడు మళ్ళీ కాలేజీకి వెళ్తాండే. ఇప్పుడు ఫ్రీ బస్ వచ్చింది కదా ఆంటీ, ఇంకా హ్యాపీగా ఫ్రీ బస్లో వెళ్ళిపోతున్నాను. నాకు కూడా చాలా దూరం అమ్మా. ఈ ఫ్రీ బస్ వచ్చిన నుంచి ఈ బస్సులోనే వెళ్తున్నా. మా ఆయన రోజు దింపేవాడు. ఆయనకి కొంచెం రెస్ట్ దొరుకుతుంది. నేను హ్యాపీగా ఫ్రీ బస్లో వెళ్తున్నా. ఈ ఫ్రీ బస్ అనేది లైఫ్ లాంగ్ ఉంటే బాగుండేదమ్మా, కానీ ఏది ఎప్పటి వరకు ఉంటుందో తెలీదు. ఏదేమైనా జీవితంలో అడ్జస్ట్మెంట్ అనేది ఉండాలమ్మా. అడ్జస్ట్మెంట్ ఉంటేనే జీవితం. అవునా ఆంటీ, కరెక్ట్ చెప్పారు. అడ్జస్ట్ అవ్వాల్సిందే.
అక్క, జర జరగండి అక్క, జర అడ్జస్ట్ చేసుకోండి.
నన్ను అడ్జస్ట్ చేసుకోమంటాడేంటి సుధా వీడు?
అన్నా, వీడియో నచ్చింది కదా, జర లైక్ చేయండి అన్నా.